నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, ఎవరైనా ఒక దొంగ వీలునామా సృష్టించి నాన్నగారు లేకపోతే అమ్మగారు వారు సంపాదించిన సొంత ఆస్తి ఏదైతే ఉందో ఆ ఆస్తిని నాకు మాత్రమే వీలునామా రాశారు కాబట్టి ఆ ఆస్తి నాకే దక్కుతుంది, ఈ వీలునామా వారు రాసింది అని చెప్పి ఒక దొంగ వీలునామా సృష్టిస్తే మనం ఏం చేయడానికి అవకాశం ఉంటుంది? సో మిత్రులారా, వీలునామా అనంటే ఎవరైనా ఒక వ్యక్తి తాను కష్టపడి సంపాదించిన ఆస్తి తన తదనంతరం ఎవరికి చెందాలో రాసే పత్రాన్నే వీలునామా అని అంటారు. ఈ వీలునామా రిజిస్టర్ అయి ఉండొచ్చు, లేకపోతే రిజిస్టర్ కాకపోయినా చెల్లుబాటు అవుతుంది. రిజిస్టర్ కాకపోయినా చెల్లుబాటు అవుతుంది కాబట్టే కొంతమంది తల్లిదండ్రులు మాకు మాత్రమే వాళ్ళ ఆస్తి వీలునామా రాశారని చెప్పి వారి సంతకాలతో కొన్ని డాక్యుమెంట్లను సృష్టించి వాటి మీద హక్కులను పొందే ప్రయత్నం చేస్తున్నారు. సో ఆ వీలునామా దొంగది అని మీరు భావిస్తే ముందు మీరు చేయాల్సింది ఏంటి అని అంటే, కొన్ని ప్రైవేట్ ల్యాబ్లు నగర ప్రాంతాలలో అందుబాటులో ఉన్నాయి. ట్రూత్ ల్యాబ్ లాంటి కొన్ని ల్యాబ్లు ఉన్నాయి. అక్కడ మీరు ఆ వీలునామా ఆ వీలునామా కాపీని ఇస్తే ఆ సిగ్నేచర్ని మ్యాచ్ చేసి మీ నాన్నగారి ఒరిజినల్ సిగ్నేచర్ని వీరు వీరు వీలునామాలో పెట్టినటువంటి డూప్లికేట్ సిగ్నేచర్ని మ్యాచ్ చేసి అది నిజమా కాదా.